అందరికీ నమస్కారం గద్వాల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఈరోజు అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో రేపు జరగపోయే బీసీ బంద్ బీసీ కోసం జరిగే ఈ బంద్లో మనం అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ ముందుగా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద ఉన్న చిత్తశుద్ధి కావచ్చు బీసీలకి న్యాయం చేయలేని ఆలోచన కావచ్చు ఆ రోజు రాహుల్ గాంధీ గారు గత అసెంబ్లీ ఎలక్షన్లో మొదలుపెట్టిన కామారెడ్డిలో చేసిన డిక్లరేషన్లో బీసీలకి కులగణన చేస్తూ వాళ్ళకి సమాన న్యాయం అంటే వాళ్ళకి ఎంత జనాభా ఉందో దానికి తగ్గ అవకాశాలు కల్పిస్తామని ఆ రోజు రాహుల్ గాంధీ గారు చేసిన వాగ్దానం రెండు సంవత్సరాల లోపే దానికి ఒక బీసీ కమిషన్ వేస్తూ దానికి సరిపోను డెడికేటెడ్ కమిటీ వేస్తూ అదే కాకుండా కేబినెట్లో తీర్మానం చేసి మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి ఆ లేఖ కూడా పంపించడం జరిగింది మన తెలంగాణ రాష్ట్రం నుంచి చేయాల్సిన ఎన్ని కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా అథెంటిక్గా ఒక ప్రాసెస్డ్గా ముందుకు తీసుకెళ్లారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే పీసీ సేన మన మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ అది చేయాల్సిన దానికి తదుపరి కార్యక్రమాలు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అది మర్చిపోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి గారు ఓసీ కులానికి చెందినవాడైన అయినప్పటికీ కూడా బీసీలకి న్యాయం చేయాలని రోజు పోరాడుతూ వాళ్ళకి సమాన హక్కులు కల్పించాలని చేసిన చిత్తశుద్ధితో చేసిన పనులు కావచ్చు ఈరోజు మనకు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుస్తుంది కులగణన అనేది ఎంత కష్టమైన కార్యక్రమం ఏమైనా కూడా చాలా తక్కువ పీరియడ్లో అది పూర్తి చేసింది సో దయచేసి ఇప్పటికైనా బీసీ బిడ్డలాన మేడుకోకపోతే ఇది ఆజ్ నహితో నహి అన్నట్టు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పిసిసి గారు మనకి ఇచ్చిన అవకాశం మళ్ళీ ఎప్పుడు దొరకదు ఇప్పటికీ ఉపయోగించుకోండి మనం అందరం కట్టగట్టుకొని రోడ్డు మీదకి ఎక్కి రేపు బీసీ బంద్కి సహకారం అందిస్తేనే డెఫినెట్గా మనకి మన హక్కులని సాధించుకునే అవకాశం ఉంటుంది సో అఖిలపక్షం వాళ్ళు ఏర్పాటు చేసిన బీసీ బంద్కి నేను ఒక బీసీ బిడ్డగా కాంగ్రెస్ పార్టీ గద్వాలు ఇన్ఛార్జ్గా మద్దతు ఇస్తున్నాను ఈ బంద్ని సంపూర్ణంగా మేము పూర్తి చేసుకుంటామని మా బీసీ బిడ్డలందరూ కూడా నేను ఈ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను